Hello guys, welcome back to our channel. Part 1లో అమ్మవారిని దర్శించుకున్నాం కదా. పార్ట్ 2కి వచ్చేస్తే అమ్మవారిని దర్శించుకున్నాక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చూడడానికని వచ్చాము. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఏమన్నా ఉన్నాయండి, మామూలుగా లేవు. ఆ స్టేజ్ మీద వాళ్ళు వేస్తుంటే నాకు డ్యాన్స్ రాకపోయినా ఓ తెగ ఊగిపోతున్నాను, అంతలా అయిపోయింది. చాలా పర్ఫార్మెన్స్లో చేశారు, కానీ ఈ పర్ఫార్మెన్స్ ఒకటి ఇంట్రెస్టింగ్ అనిపించి క్యాప్చర్ చేశాను. ఆయన స్టెప్పులు ఇరగదీశారండి. ఆయన రంగస్థలం మూవీలోను, ఇంకా రాఘవ లారెన్స్ మాస్టర్ ఉన్నారు కదండి, కాంచనా మూవీ అవన్నిటిలోనూ ఆయనతో కూడా యాక్ట్ చేశారంట. మూవీస్లో డ్యాన్స్ కింద డ్యాన్స్ వేశారంట. మామూలుగా వేయలేదండి స్టేజ్ మీద ఆయన అయితే డ్యాన్స్. గూస్ బంప్స్ అని చెప్పాలి, అంత బాగుంది. స్టెప్స్ కూడా మామూలుగా లేవు, ఇంకా మాటలు రాలేదు నాకు, ఎంత బాగా వేశారు అని. చాలా బాగుందండి ఆ రోజు ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయాక బయటకు వచ్చేసామండి. బయట.